నేడు మరటు ఈతలుంది భావ భక్తితే తన మందే పేందుని హేతు తీసే నేను అంటి తల్తే దో హజార్ సాల్దాల్ నేడు దో హజార్ చౌబీస్ ఇతక చౌబీస్ సాల్ కాసెక్ మంతా. నేడు పన్నెండు మెటన సంధి చౌద మెటన గొంది దాకు నేడు బత్తురో పవిత్రంగా ఇక జంగావతగ దిశక్ మంత నాకు ఇక కూబ్ ఆనంద వాత నాసెక్ మంత.
జై సేవ జంగు.
నేడు మరటు బాన్ మేడి తప్ మేడి తకోంద మేడి దాతికి ఉంది అగ గొంది తగ జంగు రాయితల బహంతే మంత నదుంది గొంది ఇదిగిరుంది గొంది బతల ఇతప్నే నేడిగిరుంది గొందిత ప్రగాట ఆతప్నే నేడు ఈతలుంది విచార్ నేను మా ధర్మతగ విచార ఆసికున్ మునే తాక్సెక్ మంతే జగిత్తకే నేడు బత్తరో మాకున్ మర పుణ్యవాన్ మజి మన్కాడ్ పూర్వి జన్మిద్న మా సుకృతి మజి మందార్ మా తాత బాబా కీత వాలే ధర్మత వాలే గోటి మాకున్ ఉంది పదే ఉంది సద్బుద్ధి తగ తోచి మందార్ అదే లాసి నేడు మరాఠీ సర్దున్ పీసి తాక్సెక్ మంత కి నేండి జంగుబాయిన దీక్షతగ పరంపరి మావ ఈతలు వెడిల్కు నలేవాత కి జంగుబాయిన పూసుమైన లెలెన్ తోస్తకే కాల్కున్ చప్పుల్ సుటికింది కాల్కున్ చప్పుల్ సుట్కింది అని బెరంకి దాడి మీసల్ కొరివక్నే తలదాం కఠిన్ కీవక్నే కైక్నా తిడిస్ కాతల్ టెండవక్నే కొరో మీండవక్నే బూడ్ తార్సికున్ మీండవాల్ ఈతలుంది బోనా ఏర్ సెల్లే బోనాయి చహ సెల్లే బోనాయి గాట సెల్లే బోనాయి కుసిరి సెల్లే బోనాయి చాడి సెల్లే బోనాయి లేడీ సెల్లే వతాల్ భక్తి మంతత్ భక్తి తగ సడసితర కీసికున్ డివెనిరు సీసుకుని ఈతల్ పవిత్ర పూజ మా వాకిం కదింకున్ సూర్యవంశీ పహణి కుపర్లింగల్ వేస్త వాళ్ళే మార్గాను తాతల మార్గ నేండికి తాక్సెక్ మంత ఇది విచార్తు నింద ఈతలుంది కామ ఆసెక్ మంతకు ఉంది ఉంది మరట్ బెయ్య బావల్ జన్మ సీతడ్ బతూర బుద్ధితున్ మరట్ ముయ్ ఊర్కును ముయ్త ఊర బుద్ధితున్ మరట్ ముయ్ మకింజకి ఈతల్ వడక్సెక్ మంతే అదెన్ లాసి ఇది గురు మార్గ గురు దర్శన్ తగ ఇది జంగుబాయిన లింగున దర్శన్ తగ వాతకే ఈతల్ మార్గదర్శన ఆసెక్ మంత ఇది మార్గదర్శన్ తు నింద కాండిర వ్యవహార చొకట ఆసెక్ మంత తేన్ రొక్క బతా బతా చీత్ చొకట ఆసెక్ మంత నితకే ఉందితే కల్లును వల్ తొడిసెక్ మంత బచ్చోట గురు గోహ్య ఆసెక్ మంత మావ సమాజనగ కల్లిన వాళ్ళు ఉన్న వాళ్ళు వాళ్ళే తిందకు వెళ్ళే నాస ఆసెక్ మంత బతి దీక్షత రూపంలో జంగుబాయిన నేకితే బోరే కపడి వాటనిర్ బోరే కపడి వాటవే దానుర్ బతి జంగుబాయిన నేకి నేం భగతే మంత దయామయతే తాన్ పేందున్ పవిత్రంగా తీసెక్ మంతర్ ఓన రోతగా అన్నమంత ధన్మంత జావమంత పుతుర్మంత ఏస్మంత బర్కత్ మంత సుఖమంత శాంతి మంత ఇన్క నంగ సార్ వేస్తోర్ బోనంతే మర్మింగ్ ఆయిలే మతంతరే బాయిన మర్పేడిన మర్మింగ్ ఆతంగ చెప్పిస్తారు మర్మింగ అంతా సంధి సంధి కామ కాయలే మంత మర్మింగిరా అంత పైసాంగిరువా అంత తన గురించి వేస్తారు.
టీవీ జరసు బాక్స్ ఇంద కక్కింతను బైస్ కేంజ బాగా బాక్స్ ఇంద కాక మున్నకింతను జర సౌండ్ కొంచెం.
నేండు నన్ను తాన్ పీసికున్ సుట్ కీసికున్ తాన్ బచో రోజ్ మత్తోన్, మల్ల బేరే దీక్ష సుట్టే మాతకే తాన్ పీతోన్ అస్కే నాకున్ బాతల్ కష్టం వాతే ఇంజె గిర్ సార్ నంగా అర్గు సాబ్ వెహ్తోర్. ते बस्केते नेंड मरट पेंदा भक्तितुन पीसेक मंतट। कपड़ी महीना में तगा इकतीस रोज नगा के इकतालीस रोज नगा सुटे मानुंतेरे, भक्ति मात्रम रोकोडा तन मंदा वालेतुन सुट कीमट। जंगुबाईना इद पवित्रंगा मरट नंगा सार बानुंदी संकल्प कीतोर की नन सानल मेरी, नन पिस्सी मनल वेरी मात्रम पेंदतुन जो बतलते नेकी मंता दांटी अगा येवल नन कल्लुनोन इंजे कीतल उंदी गोष्टी वेहतोर। आनुंदी संकल्प कीम, तेनिंदक मावा रोन सुधरे मांता, तेनिंदक मावा नार सुधरे मांता, तेनिंदक मावा व्यवहार सुधरे मांता। अनि वाइट बुद्धि, वाइट गुणाल, वाइट बावते चेडु चेडु गुणाल मंतंग अवु समदी सुट्टे मासेक मंता। मराठी समाजुन लासी मराठी दगर कीवेक सोतके ईतल इनके नंगा निंजे कित्तेर की सार वासेक वासेक माकुन नाड़ी when टेंडकट वोन टेंडकट इंतड़ बत्ती टेंडसी माकुन पिक्की कियर बतल पेन इंजेक आतल उंदी शब्द इत्तोर। नाक बाई गमत वाटे माता की करल करल ईतल आतेक नाड़ीता माते रासी दाकड़ बोट बातल आसी दायर अदेन लासी पेनदगा मरट की नेंड ईतल वासेक मंता की मत मार्पिडिंग आसेक मंता। किरचंतेक सोंजेक मंतेर, कहीं बेकन सोंजेक मंतेर, कहीं बेकन सोंजेक मंतेर। नाड़ी मावा धर्मता पेन, मावा धर्मता नेकी, मावा गावगड़ा व्यवस्था बहान आयर, मावा पेनगड़ा व्यवस्था बहान आयर, मावा राजगड़ा व्यवस्था बहान आयर, आनी मावा वरवगड़ा व्यवस्था बहान आयर। इव नालुंगड़ा व्यवस्था पहांदी कुपार लिंगाल अंटितके हकीम कदिंकुन सूर्यवंशना राजगोंडना रचयिता लिहिकीनेकेने उंदिते देवगड़ा लिहिकीतोर। देवगड़ा तगा बहान मंदना पाटलाल, देवरी, महाजन, गट्याल इंजेक लिहिकीतोर। आनी गावगड़ा मंता, गावगड़ा तगा पाटलाल बहान मंदना, देवरी बहान मंदना, महाजन बहान मंदना, गट्याल बहान मंदना, हवलदाराल बहान मंदना इंजेक। आनी वरवगड़ा तगा पाटा वेसुड़ी कथा पुराण मंता, ई वरवगड़ा तांगिरे नेंड बचरो नेंड नगा गिर कांडी वरोर बापू पाटा टेंडतोर। ईन बाईक नगा गिर मागा मरमी पाटा मंता, रेला पाटा मंता, डंडरी पाटा मंता, पेन पाटा मंता, साना पाटा मंता, जीतो पाटा मंता, इव समदी पाटांगिरे, पाटन गीतल उंदी शक्ति मंता, पाटनगा मावा चरित्र मंता, चरित्र मरट सूड़सी, मावा धर्मतुन मरटु रक्षण कीता पहजे मंता। सेल्वेक सोत्तेके तोड़ीता, इद जातिता तोड़ी आसी दायर, तोड़ीता नाड़ीता चेवड़े आसी दायर इंजेके ईतल उंदी आलोचन वासेक मंता। तान लासी इद कार्यक्रम बाईना नेकितुन बाईना नेमुन बग बगते नेरुसीकट सेलगा चेडु गुणल कंपल्सरी दांता। ना गारंटी मंता। कि नेंड मरट विचार कीतेक सोत्तेके नेंड कांडीरात बगते ईतल उंदी बाईना नेकी पीची ताकंतेर, बाईना नेमनुकने ताकसेक मंतेर उरांग कलकुन वालिक सोड़े अंतंग अदनाटे वेले वेले सुधरे मासेक मंतंग ईतल उंदी माकुन केंजा वासेक मंता। अदेन लासी मावुर समदिरे अल्हम्दुलिल्लाह आदिवासुक समदी बचवीर गिर मंदनिर महगा बच्चमे तेगल गिर मंदनु बती जो गोंडु अनि तोटी प्रधान वीर बोरगिरे जो मंतेर इद बाई पेंदुन संबंधिंची पेरसा पेंदा संबंधिंची जंगुलिंगु रायतड़ा नेकी नेम नगा ताकवलिर मावरो जो बोरते मंतर इदन पवित्रंगा जो वेडिल्कु बहंते नेरुसीते रानु वेडिल्कु अद ताकुसीते अदेन अदे विचार ने डिगेगिर ताकसेक मंता। अदेन लासी समदिरे मरट कटोड़ाल पाटलाल राजाल मोक्षाल एकता मुंदे आसिकुन इद कार्यक्रम मरट समदिरे मुने ओकट उंदी महीना चित बोतने मत्तके माकुन डॉक्यूमेंट जावा सियार पेन अन सियार दन सियार आनी कुतुर सियार ये सियार बरकत सियार इंजके ईतल उंदी वाचा नेंड गुरु बोधनगा मंता। अदेन लासी मरट समदिरे पीसी ताकट इंजे मीकुन समदिरकुने दंडोस मुजरा कीसे नावा रंड बोहके मीकु समाप्त कीसे मंतोन। जय जंगो।